ఏపీ సీఎం జగన్ రెండో రోజు యాత్రలో ఎర్రగుంట్ల గ్రామానికి చేరుకుని అక్కడి ప్రజలతో సమావేశమయ్యారు. సంక్షేమ పథకాలపై ప్రజల నుంచి ఫీడ్బ్యాక్ తీసుకున్నారు. ఒక్క ఎర్రగుంట్లకు 58 నెలల్లో తామేం చేశాము అన్నది లెక్కలతో సహా వివరించారు సీఎం జగన్. ఎర్రగుంట్లలో 93% ప్రజలకు పార్టీలు చూడకుండా సంక్షేమం అందించామని చెప్పారు. మొత్తం 1391 మంది ఇళ్లకు చెందిన లబ్ధిదారులకు వివిధ పథకాల ద్వారా 48,74,34,136 రూపాయలు అందించామని చెప్పారు సీఎం జగన్. అవినీతికి తావు లేకుండా నేరుగా లబ్ధిదారుల ఖాతాల్లోకే నిధులు జమ చేశామన్నారు సీఎం.
ఈ ఒక్క గ్రామంలోనే 48,74,34,136 రూపాయలు వైఎస్ఆర్ పెన్షన్ కానుక కింద, 16,52,71,500 ఒక్క ఊర్లోనే. వైఎస్ఆర్ రైతు భరోసా కింద
ప్రతి ఒక్క ఐవీఎఫ్ క్లినిక్లో మేము మీకు ఈ డిస్కౌంట్ ఇస్తాము, ఆ డిస్కౌంట్ ఇస్తామంటారు.
కానీ మేము బిడ్డని ఇస్తాం అని ఎందుకు చెప్పడం లేదు? మనం ప్రామిస్ కోసం డబ్బులిస్తున్నామా లేదా తల్లిదండ్రులు కావడం కోసం చెల్లిస్తున్నామా?
నోవా ఐవీఎఫ్. దాగిన ఖర్చులుండవు. మీరు నమ్మగల నైపుణ్యం మాత్రమే.
6,80,96,500 రూపాయలు. అమ్మ ఒడి కింద ఏకంగా 1043 మంది తల్లులకు 4,69,35,000 రూపాయలు. వైఎస్ఆర్ ఆసరా కింద 3,88,16,374. వైఎస్ఆర్ చేయూత కింద 492 మందిన అక్క చెల్లెమ్మలకు 2,96,25,000. జగనన్న విద్యా దీవెన కింద 837 మంది తల్లులకు 2,46,41,602 కోట్ల రూపాయలు ఈ ఒక్క గ్రామమే. హౌసింగ్ కింద 2,75,72,000. ఆరోగ్యశ్రీ కింద ఈ ఒక్క గ్రామంలో వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కిందనే 2,24,21,596. ఇన్పుట్ సబ్సిడీ కింద 1,13,00,000. జగనన్న వసతి దీవెన కింద కోటి రూపాయలు. సున్నా వడ్డీ కింద 86,48,000.